ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ బంధువర్గంతో జాగ్రత్తగా ఉండాలి. ఆ బంధువులతో వైరం అంటే కలశ వైరాలు అంటే గొడవలు, వాగ్వివాదాలు, గొడవలు ఇలాంటివి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళతో అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనంతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున కొంచెం మీరు చేస్తున్న కార్యక్రమాలన్నింటికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఇలాంటివన్నీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇవి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఎంత పని చేసినా కూడా మీరు ఆశించిన ఫలితాలు రాకపోవడం వల్ల మీరు ఒక రకమైన మానసికమైన స్థాపానికి, మనోస్థాపానికి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు ప్రతిభా పాటవాలున్నా, ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా ఆయా కార్యక్రమాలు చేయడానికి మీకు అంత మనస్కరించదు. కొంచెం లేజీనెస్ అది రావడానికి, మనోచాంచల్యం కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఒక రకమైన భయం అనేది ఆవరిస్తుంది. భవిష్యత్తు మీద బెంగ ఆవరిస్తుంది. భయం, కుటుంబం ఎలాగ గడపాలి, పిల్లల భవిష్యత్తు ఎలాగా, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలాగా, వాళ్ళ విద్యలు ఎలాగా, వాళ్ళ యొక్క శుభకార్యాలు ఎలాగా, ఇలాంటి కార్యక్రమాలన్నీ భవిష్యత్తు ఎలా గడుస్తుంది, ఇలాంటివన్నీ భయాలన్నీ కూడా మీలో రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల భయాలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వాహనాలు కొనుక్కునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈరోజు మీరు నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా మీరు వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. వాహన సౌఖ్య యోగం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎలాంటి వాహనాలైనా సరే మీరు ఈ రోజున నిరభ్యంతరంగా కొనుగోలు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఎక్కువగా కాలం అంతా కూడా మీకు పనికిరాని పనులు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే దాని ఆ పని మీద ఎక్కువగా మీకు పెద్దగా లాభం ఉండదు. అయినప్పటికీ ఆ పని మీద మీరు ఎక్కువగా కాలాన్ని వెచ్చించడానికి, కాలాన్ని దుర్వినియోగం చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అలాంటి పనులకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాల్లో, మీరు చేపట్టిన పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.
దానివల్ల ఏంటంటే ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన వేదన మీలో పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rasi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయం, బంధు బంధువర్గం స్థిరాస్తులకు సంబంధించి క్రయ విక్రయాలకు సంబంధించి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. క్రయ విక్రయాలకు సంబంధించి జాగ్రత్తగా రాతకోతలు అవి సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒకవేళ మీకు వాటిలో అనుభవం లేకపోతే అనుభవజ్ఞుల యొక్క సలహాలు సూచనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా అంతా నాకే తెలుసు, అంతా నేనే నేనే చూసుకుంటానంటే ఇబ్బందుల పాలవుతారు. అందువల్ల మీకు అందులో అనుభవం లేకపోతే అనుభవం ఉన్న వాళ్ళ యొక్క సలహాలు సూచనలు, మీ శ్రేయోభిలాషులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం, ఆరోగ్యాన్ని అప్ర ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తల్లి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లి తరపు బంధువులకు కానీ మీ తల్లి గారికి కానీ ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు మీరు టూ వీలర్స్ నడిపినా ఫోర్ వీలర్స్ నడిపినా ఖచ్చితంగా ఆ ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఈ డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ మధ్యన సెల్ ఫోన్స్తో సెల్ ఫోన్స్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేసే అలవాటు చాలా ఫ్యాషన్ అయిపోయింది, ఒక వెర్రిలా తయారైంది. అందువల్ల ఖచ్చితంగా అలాంటి ప్రయాణాలను మీరు ఎదురు విడిచిపెట్టండి. సెల్ ఫోన్స్ కనుక మీకు ఉంటే ఏదైనా ఫోన్ రింగ్ అయితే ఫో మీ వెహికల్ ఆఫ్ చేసుకుని ఫోన్ మాట్లాడి తర్వాత మీరు వెహికల్ నడపండి తప్పించి సెల్ ఫోన్ డ్రైవింగ్లు అవి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, అజాగ్రత్తగా చేయకూడదు. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఆ దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీదే దృష్టి పెట్టాలి, చదువు మీదే ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఎందుకంటే మీ ఏకాగ్రత కొంచెం తప్పే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఏకాగ్రత అనేది తప్పకుండా, మనోచాంచల్యం రాకుండా, బుద్ధి పరిపరి విధాలుగా ఆలోచించకుండా ఈ రోజున మీరు విఘ్నేశ్వర స్వామి వారిని అలాగే శివనామస్మరణం చేసుకోవటం, లేకపోతే శారదామాత యొక్క ఆరాధన చేసి మీ యొక్క చదువుని కొనసాగించడం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాతకోతల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తుల వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ బంధువులతో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. బంధువులతో మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడితే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది. ఒకవేళ ఒక మాట వాళ్ళు అవతల వాళ్ళు అన్నప్పటికీ కూడా మీరు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతే అక్కడ సమస్య వదిలిపోతుంది. అంతే, వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు ఇంకో రెండు మాటలు అంటే కనుక అక్కడ పెద్ద రప్చర్ అవుతుంది, గొడవ అవుతుంది, వాగ్వివాదాలు వస్తాయి, గొడవలు వస్తాయి, అలాగే సమస్యలు తీవ్రం అవుతాయి. అలాగే మీ అసహనాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని స్త్రీలు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ ఉండాలి, శ్రద్ధ వహించాలి. అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు కూడా మీరు ఎంత జాగ్రత్తగా మీరు ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అజాగ్రత్తగా మీరు వాహనాలు నడపకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు దేవాలయాలను సందర్శించడం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.